రోమీయులకి అపోస్తలుడైన పౌలు రోమీయులకి రాసినటువంటి పత్రిక చదవండి. మొదటి వచనం నుంచి చదవండి. రోమీయులకి రాసిన పత్రిక 8వ అధ్యాయము మొదటి వచనం నుంచి చదవండి.
యేసుక్రీస్తు దాసుడను
యేసుక్రీస్తు దాసుడును ఇప్పుడు యేసుక్రీస్తు నందున్న వారికి, 8వ అధ్యాయం మొదటి వచనం, రోమా 8 చదువు.
కాబట్టి ఇప్పుడు కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి
కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసు నందున్న వారికి ఏ శిక్ష లేదు. క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమం పాప మరణముల నియమం నుండి నన్ను విడిపించినట్లనగా, ధర్మశాస్త్రము దేనిని చేయజాలకపోయినో దానిని దేవుడు చేసెను.
ఆత్మ యొక్క నియమము ఎట్లనగా దాన్ని దేవుడు చేసెను. శరీరాన్ని అనుసరింపక
శరీరం అనుసరింపక ఆత్మను అనుసరించియే నడుచుకున్న మన యందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలని పాప పరిహారము నిమిత్తం దేవుడు తన సొంత కుమారునికి పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను.
నడుచుకున్న మన యందు నీతి విధి నెరవేర్చబడవలెను.
ఆమేన్. చాలా చక్కటి విషయాలు ఇక్కడ పౌలు గారు చెప్తా ఉన్నాడు. రోమా సంఘానికి, రోమీలకు రాస్తూ ఏమని చెప్తున్నాడంటే, ఎవరైతే యేసు ప్రభులో ఉంటారో వారికి ఏమి లేదంట, శిక్ష లేదంట. చూడండి, చాలామంది ఏమనుకుంటారంటే ఈ వాక్యాన్ని బట్టి యేసుక్రీస్తు ప్రభులో ఉండడం అంటే మారు మనస్సు పొందేయడం, మారు మనస్సు పొందాక బాప్తీసం పొందేయడం, ఇక అక్కడితో అయిపోయింది, ఇక మేము యేసు ప్రభుని నమ్మేసుకున్నాం, పరలోకం వెళ్ళిపోతాం, మాకు ఏ శిక్ష లేదు అని చెప్పేసేసి ఈ వాక్యాన్ని బట్టి చాలామంది ఏంటంటే ఈ వాక్యంతో సరిపెట్టేసుకుని, ఏమండి, ఈ వాక్యంతో సరిపెట్టుకుని ఇంకా అలా ఉండిపోతూ ఉన్నారు. దేవునికి స్తోత్రం. కానీ ఒక విషయం చెప్తున్నాను, ఒక యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకుని బాప్తీసం పొందితే సరిపోదు. ఇంకా విశ్వాసపు యాత్రలో చాలా ప్రయాణం చేయాలి. మన విశ్వాస యాత్రలో చాలా ప్రయాణాలు చేయాలి. ఆ చాలా ప్రయాణం చేసిన తర్వాత కానీ మనం ఏమంటే నిత్యత్వంలోనికి వెళ్ళం. చూడండి, మారు మనసు, పాప క్షమాపణ నిమిత్తం బాప్తీసం, పరిశుద్ధాత్మ వేరుబాటు జీవితం, అపోస్తుల బోధ, ప్రార్థన, సహవాసం, రొట్టె విరవడం, ఏమండి, పరిశుద్ధత, సంపూర్ణత, ఇన్ని మెట్లు ఎక్కితేనే కానీ పరలోక రాజ్యం పోం, పరలోక రాజ్యం చేరలేము.
చూడండి, అందుకని అలాంటి వాళ్ళకి శిక్ష ఉండదు. అంతే తప్ప ఏదో మారు మనసు పొందేసి 4 రోజులు ప్రార్థనకు వచ్చేసి ఇంక యేసు ప్రభు మేము నమ్మేసుకున్నాం అంటే కనుక ఉండదండి. మన విశ్వాస యాత్రను చాలా నీతిగా, భక్తిగా, యథార్థంగా సాగిస్తేనే మనం పరలోకం వెళ్తాం. దేవునికి స్తోత్రం చెప్పాలి దగ్గరగా. చూడండి, ఇక్కడ ఏమంటున్నాడంటే మనం శరీరముతో చేసిన అపరాధాలకి యేసు ప్రభువునంట శరీరముతో లోకానికి పంపించి మన శరీరం మీద ఉన్నటువంటి శిక్షను ఆయన శరీరం మీద వేశాడంట. అందుకని క్రీస్తులో ఉన్న వారికి ఇప్పుడు ఏం లేదు, శిక్ష లేదు. ఇంకో మాట ఉంటుంది, క్రీస్తు యేసును ధరించిన మీరందరూ, బాప్తీసం పొందిన మీరందరూ క్రీస్తుని ధరించితిరి అని ఉంటుంది. ఏమండి? అందుకని దేవుని బిడ్డలారు, ఇక్కడ మనము క్రీస్తుని యేసునందుంటే శిక్ష ఉండదు. అంటే కడవరకు ఉండాలి, ఏదో పూట కాదు, నిత్యం ఆయనతో ఉండాలి. ఆయన మాటలు వింటూ, ఆయన సన్నిధిలో ఎదుగుతూ, పరిశుద్ధంగా బ్రతుకుతూ, పవిత్రంగా బ్రతుకుతూ ఎదగాలి. అలా ఎదిగిన వారికి శిక్ష ఉండదు, తప్పించబడతాం. హల్లెలూయా. రేపొద్దున్న ధవళమైన సింహాసనం మీద తండ్రి అయిన దేవుడు కూర్చుండి సర్వ మానవాళి జాతికి ఏమండి తీర్పు తీరుస్తున్న తరుణంలో ఆయన పిల్లల్ని యేసుప్రభు అంట తప్పిస్తాడు. తండ్రి, ఇతగాడు నాకు సంబంధించిన వాడు, ఒక జడ్జిగా ఉండి యేసుప్రభు తప్పిస్తాడు మనల్ని. అప్పుడు ఇప్పుడు ఈ ఈ ఈ అధ్యాయం అంతటిలో కీలకమైన నాకు అర్థమైన కొన్ని విషయాలు మీకు చెప్తాను. దేవుని స్తోత్రం. మీరు జాగ్రత్తగా వినాలి. ఆమె చూడండి, 3వ వచనం కాదు, 5వ వచనం. శరీరానుసారులు శరీర విషయాల మీద, ఆత్మానుసారులు దేవునికి స్తోత్రం.
ఆత్మ విషయముల మీద. హల్లెలూయా.
దేవుని వాక్యం ఏమని చెప్తుంది? శరీరానుసారులు దేని మీద మనసు పెడతారంట? హల్లెలూయా. ఆత్మానుసారులు, నీ మనస్సు ఎలా ఉందో దాన్ని బట్టి నువ్వు భక్తిపరుడవా భక్తిహీనుడవా అర్థమైపోతుంది. హల్లెలూయా. శరీరానుసారమైన మనస్సు నీకు ఉందనుకో, నువ్వు భక్తిపరుడు కాదు. ఆత్మానుసారమైన మనస్సు ఉందనుకో, నువ్వు భక్తిపరుడు. అసలు శరీరానుసారమైన మనస్సు ఉన్న వ్యక్తులు ఎలా ఉంటారు, వాళ్ళ విధానాలు ఎలా ఉంటాయి, వాళ్ళకి దేవునికి ఉన్న బంధం ఎలా ఉంటుంది చదవండి కిందకి. శరీరానుసారమైన మనస్సు చూడండి, శరీరానుసారులు శరీర విషయాల మీద మనసు పెడతారు, ఆత్మానుసారులు ఆత్మ విషయాల మీద మనసు పెడతారు. ఓకే, ఏలయనగా శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమైందంట. ఎవరిలోనైతే శరీరానుసారమైన మనస్సు ఉంటుందోనండి, ఏ మనసు అండి?
శరీరానుసారమైన.
ఎవరిలో అయితే శరీరానుసారమైన మనస్సు ఉంటుందో వారంట దేవునికి విరోధులంట. ఇక వాళ్ళకి దేవుడికి ఎప్పుడు ఇంకా శరీరానుసారమైన మనసు అంటే ఏంటి? ప్రార్థన చేయాలనిపించదు, మందిరానికి రావాలి అనిపించదు, ఉపవాసాలు ఉండాలి అనిపించదు, ఏమండి, బైబిల్ చదవాలి అనిపించదు, దేవుని సన్నిధిలో నిత్యము ఆయనతో గడపాలి అనిపించదు. సినిమా, ఏమండి, కబుర్లు ఎవరు ఎక్కువ మాట్లాడతారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చోవడం, లోక సంబంధమైన వార్తలు వినడం, శరీర సంబంధమైన మాటలు పోగు చేసుకోవడం, ఎలాంటి తత్వం ఉంటుంది ఎవరికే?
శరీరానుసారము కాదు.
శరీరులకి. ఏమి తిందుమా, ఏమి తాగుదుమా, ఏమి ధరించుదుమా, ఇంక ఇదే తిండి, నిద్ర, వస్త్రాలు, ఇహ సంబంధమైన భూముల మీద ఇహ సంబంధమైన ఉండడం తప్పని నేను అంటలేదు, కానీ అధిక మోతాదులో ఉంటుంది శరీరానుసారులకి. శరీరానుసారులకి ఎలా ఉంటుంది?
అధికముగా.
హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, మనం ఎప్పుడూ కూడా ఆత్మ సంబంధమైన మనస్సుని, ఆత్మ సంబంధమైన పవిత్రతను పోగొట్టుకోకూడదు.
ఆమేన్.
ఆత్మ సంబంధమైన మనస్సు పోగొట్టుకుంటే శరీరం ఎంటర్ అయిపోద్ది, ఇంకా ప్రార్థన మీద ఉండదండి. వ్యర్థమైన చూడడం, వ్యర్థమైన మాట్లాడడం, వ్యర్థమైన వ్యక్తులతో స్నేహాలు చేయడం, వ్యర్థమైన స్థలాలలో ఉండడం, వ్యర్థమైన వ్యక్తులతో గడపటం, ఏమండి, ఇంక ఇదే అవుతుంది. ఇక మందిరానికి సంబంధించి కానీ దైవజనుడికి సంబంధించి కానీ ఏమీ చేయరు అసలు, వాళ్ళకి ఎలాంటిది ఏమనిపించదు. ఇంకా కిందకి చదువుతాను నేను దేవుని బిడ్డలారా. శరీరానుసారమైన మనసు దేవునికి విరోధమైందంట, అది దేవుని ధర్మశాస్త్రానికి లోబడదు. నా వైపు చూడాలి. ఒక వ్యక్తి మనం ఎన్నిసార్లు గద్దించినా లోబడతలేదు, వాక్యం వెంటలేదు. ఏమండి, నీకు ఎన్నిసార్లు పలానా విషయంలో ఎలా ఉండకూడదు, ఎలా ఉండకూడదని దేవుడు మాట్లాడుతున్నా లెక్క లేకుండా నువ్వు పదే పదే అదే చేస్తున్నావు అంటే దాని అర్థం ఏంటంటే తప్పు నీది కాదు, నీ లోపల సైతాను ఇమిడిపోయాడు, భయంకరంగా విలయతాండం ఆడుతున్నాడు నీ లోపల సైతాను. చాలామందిని మనం ఏదైనా గద్దించామనుకో ఫీల్ అయిపోతారు, బాధపడిపోతారు. కారణం ఏంటి? మరి శరీరులు కాబట్టి. కయ్యోను గాడితో దేవుడు ఏమన్నాడు? అరే కోపం ఎందుకురే నీకు, అంత కోపం ఎందుకు వస్తుంది, కోపపడకూడదు తప్పు అంటే ఆడి కోపము తగ్గగా ఆడుకున్నటువంటి ఏమండి ఆ శరీర సంబంధమైన మనస్సు, కోపగించుకునే మనసు ఉంది కాబట్టి మొహం చిన్నబుచ్చుకుని వెళ్ళిపోయాడంట. దేవుడి మాటల మీద లక్ష్యం ఉంచలేదు, దేవుడి మాటల మీద మనస్సు పెట్టలేకపోయాడు, దేవుని మాటల మీద ఆలోచన కేంద్రీకరించలేకపోయాడు. అందుకని నరహంతకుడు అయిపోయాడు.
మనం ఎవరినైనా గద్దిస్తే ఆ గద్దింపుకు లోబడతలేదంటే కారణం ఏంటంటే ఆడిది కాదు, ఆడు లోపల సైతాన్ని మిడిపోయాడు, ఏదో శరీరాశతో వాడు కట్టబడిపోయాడు, ఒక ఆడబిడ్డైనా మగబిడ్డైనా. అందుకని మనం ఎంత చెప్పినా మన మీద తిరగబడతారో, ఏమండి మన మీద వ్యతిరేకంగా మాట్లాడతారు తప్ప ఓహో నేను చేసింది తప్పేమో అని సరి చేసుకోవాలనే మనసు ఉండదు. ఈ తిరగబడే బ్యాచ్ అంతా అదే. ఎన్నే ఎంబ్రే అనేవారు మోషేకి విరోధంగా పోగుపడి 250 మంది దేవుని బిడ్డలారా కోరహు సమాజం అంతా ఏమండి అహరోనుని మోషే మీద విరోధంగా తిరగబడ్డారంట. ఎలా తిరగబడ్డారు? అలా విరోధంగా తిరగబడిన కారణాన్ని బట్టి దేవుడు వారిని ఏం చేశాడంటే భూమి నెరవిడిచి ఆయన మింగేసింది. ఎందుకంటే లోబడరండి కొంతమంది. వాక్యానికి లోబడకపోవడానికి, పాస్టర్ గారికి లోబడకపోవడానికి, దేవుని వాక్యానికి లోబడకపోవడానికి ప్రథమ కారణం ఏంటంటే వారి లోపల శరీర సంబంధమైన తత్వం ఏదో ఉంది. సినిమాయా, లేకపోతే శరీర సంబంధమైన అపవిత్రత, లేదా శరీర సంబంధమైన ఆచారం. కొంతమంది ఆచారాలు ఉంటాయి, ప్రార్థనకు వస్తారండి, ఆచారాలు మానరు. చిన్న జ్వరం వస్తే తాడు కట్టించుకోవడం, చిన్నగా కాళ్ళు లాగినా చేయి లాగినా ఏమండి చేతబడి అయ్యిందేమో అని చెప్పేసి మాంత్రికుల దగ్గరికి వెళ్ళడం. అలాగే వాక్యం అంటపట్టలేదు వాళ్ళకి. దేవుని మీద ఉన్న విశ్వాసం వారిలో పరిపూర్ణం అవలే. నీకు తలనొప్పి రాని, కాళ్ళు నొప్పి రాని, ఏ సమస్య వచ్చినా ముందు నువ్వు దేవుని సన్నిధికి వచ్చావంటే నువ్వు ఆత్మానుసారమైన మనిషివి. పిల్లల విషయాల్లో కూడా సొంత నిర్ణయాలు తీసేసుకుంటారు. అసలు దేవుణ్ణి అడగకుండా, దైవజనుడిని అడగకుండా కుటుంబాలలో వ్యక్తిగతంగా చాలా నిర్ణయాలు తీసేసుకున్న తర్వాత దేవుడికి చెప్తారు అది ఏదైనా తేడా అయిపోతే. కాదు బిడ్డలారా, శరీరానుసారులు అలా ప్రవర్తిస్తారు, ఆత్మానుసారులకు అది ఉండదు. ఎందుకంటే దేవుని వాక్యానికి ఎవరు లోబడరంటే శరీరులు. ఈ శరీరులు దేవుని వాక్యానికి లోబడరు. ఈ శరీరులు దేవుని వాక్యానికి విధేయత చూపించరు. పైపెచ్చు వాళ్ళు అలా చేయట్లేదండి, వీళ్ళు అలా చేయట్లేదండి ఏమండి అని ఏంటంటే కొంత వాళ్ళు ఊరట కోసం మాట్లాడుతూ ఉంటారు. దేవునికి స్తోత్రం, ఆమేన్ చెప్పాలా. దయచేసి దేవుని బిడ్డలారా, శరీరానుసారమైన మనస్సు నీకు ఉందని నీకు ఎలా తెలుస్తుందంటే ఫస్ట్ దేవుని వాక్యానికి లోబడు. దేనికి లోబడు? అసలు అది ఉంటే నువ్వు శరీరానుసారమైన మనసు నీలో ఉన్నట్టే. మీలో ఎవరు దేవుని వాక్యానికి లోబడతా లేదో, మీలో ఎవరు దేవుని వాక్యానికి విధేయత చూపిస్తా లేదో, మీలో ఎవరు దేవుని వాక్యాన్ని ప్రేమించటం లేదో, మీలో ఎవరు దేవుని వాక్యానుసారమైన ప్రవర్తన ప్రవర్తించట్లేదో వారు శరీరానుసారులు, వారిలో ఆత్మ లేదు. వారిని ఎప్పుడో దేవుని ఆత్మ వదిలేసింది.
శాంసోన్ అంటే దేవుని బిడ్డలారా, ఇంకా దేవుని ఆత్మ నాతోనే ఉందని ఎప్పటికి వలె ఎరజిమ్ముకున్నాడంట. కానీ యెహోవా అతన్ని వదిలేశాడు. కారణం ఏంటంటే దెలీలాను వదలలేకపోయాడు. దెలీలానే యేసు పరిశుద్ధాత్మ దేవుణ్ణైనా వదులుకుంటాక ఇష్టపడ్డాడు, కానీ దెలీలా వదులుకోలేకపోయాడు. ఒక వ్యభిచారాన్ని వదులుకోలేకపోయాడు. ఎవరో? శాంసన్. విలువైన పరిశుద్ధాత్మనన్నా కోల్పోయాడు, కానీ దెలీలాను వదులుకోలేకపోయాడు. ఎంత భయంకరమైన పరిస్థితో దేవుని బిడ్డలారా. కొంతమంది యేసు ప్రభునైనా వదిలేసుకుంటారు, కానీ వారి అలవాట్లు వదులుకోరు. దాన్నే శరీరానుసారమైన మనసు. బూతులాడడం వదులుకోరు, అబద్ధాలాడడం వదులుకోరు, మోసం చేయడం వదులుకోరు, చెయ్యాడించడం వదులుకోరు, ఏమన్నా అసూయ పడటం వదులుకోరు. నువ్వు వదులుకోలేదనుకో, నీ జీవితంలో చూసి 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 దేవుడు నిన్ను వదిలేస్తాడు. నువ్వు వాటిని వదలకపోతే దేవుడు నిన్ను వదిలేస్తాడండి. దేవుడు వదిలేస్తే చాలా కష్టం, వాటిని వదిలేస్తే నువ్వు జీవిస్తావు.
ఆమేన్.
దేవుణ్ణి వదిలేసావు అనుకో కష్టం, వాటిని దేవుడు వదిలేస్తే నీ జీవితం ఇంకా ఖతమైపోయినట్టే. వాటిని వదిలేసావంటే నువ్వు నిత్యము యుగ యుగాలు పరలోకంలో జీవిస్తావు. హల్లెలూయా.
హల్లెలూయా.
బాగా చెప్పట్లేదండి.
హల్లెలూయా.
అందుకని శరీరానుసారమైన మనస్సు మనలో ఎప్పటికీ ఉండకూడదు
ఆమేన్.
అన్నాడు. శరీరానుసారులు శరీర విషయాలపై మనస్సు.
మనసు.
నీ మనస్సు శరీరానుసారం. ఏ వస్త్రాలు కట్టుకుంటామో, ఎలా ఉంటే బాగుంటుందో, ఏ రోజు మంచిగా తినాలి, ఇదే ఇదే అంతే తప్ప ఒక ఆత్మనన్న రక్షించాను, నా మూలంగా సంఘానికి ఏమన్నా ఉపయోగం ఉందా, నా మూలంగా నేను దేవునికి ఏమన్నా. ఇంకోటి చెప్పనా, దేవునికి లోబడదంట, శరీరానుసారులకి దేవుడు విరోధంట. నాకు చాలా భయం వేసింది. ఇప్పుడే జస్ట్ నేను అలా లోపలికి వెళ్తే పరిశుద్ధాత్ముడు ఇది మాట్లాడుతున్నారు. అందుకే నేను టకటకమని వచ్చి అన్నీ చూసుకున్నాను. అసలు దేవునికి విరోధులంట వాడు. ఒక వ్యక్తి ఎప్పుడు శరీరానుసారుడు అయిపోతాడో తెలుసా? మందిరానికి కొంతకాలం వచ్చి, ఏమండి ఏదో కష్టం వచ్చిందనో, ఏదో శ్రమ వచ్చిందనో, ఏమండి లేదంటే ఏదన్నా శరీర సంబంధమైన, ఇంకో మాట చెప్పి, ఏదైనా శరీర సంబంధమైన పరిస్థితులు ఎదురైనప్పుడు వాటికి లోబడిపోయి పూర్తిగా దేవుణ్ణి వదిలేస్తారు. అలాంటి వాళ్ళు శరీరానుసారులు. పూర్తిగా రక్షణ లేని వాళ్ళు శరీరానుసారులే, కానీ వాళ్ళ దేవుడు రక్షించుకుంటాడు. కానీ ఒకసారి మనసు ఒకసారి మందిరానికి వచ్చి వెనక్కి వెళ్ళిపోయి పాపాన్ని వదలలేని ఉంటారు చూసావా, వాళ్ళు శరీరానుసారమైన మనసులోకి వెళ్ళిపోయిన వాళ్ళు.
మనం అడగాలి, ప్రభువా నాలో శరీరానుసారమైన మనస్సు ఎప్పటికే. ఇదిగో సైతాన్ గాడు ఎన్ని దురాత్మలైతున్నాయి అన్నీ ఎవరిని పట్టుకుంటాయంటే శరీరానుసారుల్ని. ఆత్మానుసారుల జోలికి సైతాన్ రాడండి. చాలాసార్లు మన వాళ్ళు అంటారు, ఏమండి పాపం చేసేవాళ్ళే చక్కగా పచ్చగా మెసులుతున్నారు, పచ్చగా ఎలుగుతున్నారంటే వాళ్ళకి ఏంటంటే వాళ్ళు ఎలుగుతారు పచ్చగా, వాళ్ళు ఆరిపోయే టైం ఉంటుంది. దేవుడు వాళ్ళకు టైం పెట్టాడు, ఆరిపోయే టైము. కానీ నువ్వు నిత్యము వెలిగే దీపానివి. ఎందుకంటే నువ్వు ఆత్మానుసారమైన వ్యక్తివి, నీతిమంతురాలివి, నీతిమంతుడవు, పరిశుద్ధుడవు, ప్రభువు కొరకు నిలబడ్డావు. నువ్వు ఇక్కడే కాదు, ఈ లోకంలో కాదు, యుగ యుగాల వరకు నీవు తేజరిల్లుతావు అన్నమాట. హల్లెలూయా. ఇది అశాశ్వతమైన గొడవ అండి. ఒకడంట ఇల్లు కట్టాడంట, ఇంకొకడు ఇల్లు పునాది వేసాడు, ఇంకొకడు పునాది వేసాడు. ఒకడేమో బండ మీద వేసుకున్నాడంట పునాది. దేని మీద తల్లి? ఈ బండ మీద వేసుకున్నవాడు పునాది లేట్ అవుతుంది, బండ మీద పిల్లర్ చేయాలంటే లేట్ అవుతుంది. ఇసుక మీద అంతసేపు అండి, టక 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 ఒక రోజులు కట్టేవచ్చు. ఆడేమో వేసేస్తున్నాడు, ఈ నెటకరెత్తున్నాడు, వేసేస్తున్నాడు, ఈ నెటకరెత్తున్నాడు, ఓహో మొదలెట్టావు అని. ఈలాగా పెద్ద పరీక్ష వచ్చింది రెండింటికి. ఆడు కట్టడం లేట్ అయింది, ఈడు కట్టడం ఈజీగా అయిపోయింది, వీడు పెద్ద శ్రమ పడక్కర్లేదు. సరే, ఒక భయంకరమైన తుఫాన్ వచ్చింది, ఈడి ఇల్లు ఏమవుతుందో వరదలో కొట్టుకుపోతుంది. ఎటకరించాడు, తక్కువగా మాట్లాడాడు, ఏహే ఇదేనా నీ దేవుడు నీకు చేసింది అన్నాడు. కానీ వాడు ఏమయ్యాడు? అది ఒక రోజు వస్తుంది, శరీరానుసారులకి పాపాత్ములకి ఒక రోజు వస్తుంది. ఆ రోజు మాత్రం వారు తప్పించుకోలేరు. కానీ ఈరోజు నువ్వు ఎటకరించబడుతున్నావు, హేళన చేయబడుతున్నావు, తక్కువ చేయబడుతున్నావు, అవమానించబడుతున్నావు, ఎన్నో తిరస్కారాలు, నిందలు అనుభవిస్తున్నావు. కానీ దేవుడు నీకు ఒకరోజు నీ జీవితానికి, నువ్వు ఇప్పుడు కాదండి, యుగ యుగాలు జీవితాంతం నువ్వు వెలిగే దీపానివి. అలా ఆరిపోతారండి. హల్లెలూయా. ఎందుకంటే వాళ్ళ శరీరానుసారులు, నువ్వు ఆత్మానుసారమైన బిడ్డవే. నేను చెప్పనా, నువ్వు యేసుప్రభు నమ్మిన కారణం చేతనే ఆయన నీతో శ్రమలో కష్టంలో కూడా నీ వెనకాల వస్తాడు. ఇంకో మాట చెప్పనా, యేసుప్రభు పిల్లల్ని ఎవ్వడేమన్నా ఊరుకోడు. సొంత అక్కండి మిరియామి, మోషేనండి, మోషేని అడ్డగోలుగా మాట్లాడింది. దేవుడు అన్నాడు, నువ్వు అతనికి అక్కవైతే పక్కనెట్టు, తొక్క తీసేస్తాను. అలాడు ఎవడు అనుకున్నావు? మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైనడు. అసలు దైవజనుడికి విరోధంగా ఉన్నవాడిని దేవుడు ఎవరిని ఉంచడు. నిజంగా చెప్తున్నానండి, ఎవరైనా ఆ చిన్న సేవకుడా పెద్ద సేవకుడా అది పక్కన పెడితే సేవకుడికి అలాగా అలా. ఇంకోటి చెప్పనా, ఇలా భారం కలిగి దేవుని కొరకు బ్రతికే సేవకులు అంటే అసలు ఊరుకోడు.
దేవుని స్తోత్రం. నేను అంటున్నప్పుడు మిరియామికి హిమము వంటి తెల్ల కుష్టి వచ్చేసింది. మళ్ళీ ఏ తమ్ముడి మీద అయితే సీరియస్ అయ్యి నిందలేసిందో అదే తమ్ముడు దిక్కాడు. రేపు పొద్దున్న నువ్వే దిక్కవుతావు నిన్ను నిందించిన వారికి, రేపు నువ్వే దిక్కైతే నిన్ను అవమానించిన వారికి, రేపు నువ్వే దిక్కవుతావు నిన్ను హేళనగా మాట్లాడిన వారికి. హల్లెలూయా. అలాంటివి మా జీవితాల్లో లేవా? ఎన్నో అనుభవాలు ఉన్నాయి. అందుకే మీకు ధైర్యం చెప్తున్నా. హల్లెలూయా. చూడండి, శరీరానుసారమైన మనసు వాక్యానికి విరోధము, లోబడదు వాక్యానికి. దేవుడికి వాళ్ళు ఎవరంట? విరోధులు. ఇంకా చదవండి కిందకి.
ఏలయనగా శరీరానుసారమైన మనసు
కాగా 8, శరీర స్వభావం గలవారు దేవుని సంతోషపరచలేరంటండి. ఆమె హల్లెలూయా.
హల్లెలూయా.
ఒకటి, శరీరానుసారులు వింటున్నారా? శరీరానుసారులు వాక్యానికి లోబడరు అనండి.
వాక్యానికి లోబడరు.
ఏ ఉపవాసాలు ఉన్నారా లేకపోతే అయ్యా అసలు మాట్లాడతలేదండి బాబు. దేనికి లోబడరు?
వాక్యానికి లోబడరు.
శరీరానుసారులు వాక్యానికి లోబడరు. రెండోది, వారు దేవునికి విరోధులు. మూడోది ఏంటి తెలుసా? వారంట దేవుణ్ణి ఎప్పటికీ సంతోషపరచలేరు. పౌలు గారు అంటాడు, పెళ్ళైనడు ఉన్నాడా తన భార్యను సంతోషపరచను, పెళ్లి కాని ఉన్నాడా తన దేవుణ్ణి సంతోషపరచను అంటాడు. నేను చెప్తున్నాను, నిన్ను బట్టి దేవుడికి ఎప్పుడు సంతోషం కలుగుతుంది అంటే నువ్వు ఆయన చిత్తానుసారంగా నడుచుకున్నప్పుడు. ఇప్పుడు శరీరానుసారులు దేవుని చిత్తానుసారంగా నడుచుకుంటారా? దేవునికి ఇష్టంగా ఉంటారా? దేవుడికి నచ్చినట్టు ఉంటారా? ఉండలేరండి. ఎందుకంటే వాళ్ళకి బోర్డులను ఉంటాయండి బాబు లోకంలో. అందుకనంట శరీరానుసారమైన వ్యక్తులు ఇప్పుడే కాదు, యుగయుగాల వరకు వాళ్ళు యేసుప్రభుని సంతోషపెట్టలేరంట. నేను చెప్పనా, మీరు ఒకే ప్రశ్న వేసుకోండి, నేను దేవుణ్ణి సంతోషపెట్టేవాడినా కాదా? ఆమె. మనం ప్రభువుని సంతోషపెట్టేలా ఉండాలి. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. ఇంకా చదవండి, 12వ వచనం చదవండి బిడ్డలారా.
కాబట్టి సహోదరులారా, శరీరానుసారంగా
శరీరానుసారంగా ప్రవర్తించుటకు మనం శరీరం రుణస్థులము కాము.
మీరు శరీర
మీరు శరీరానుసారంగా ప్రవర్తించని ఎడల చావవలసిన వారై ఉందురు గాని ఆత్మచేత.
చావవలసిన ఆత్మచేత
ఆమేన్ చెప్పండి. ఇప్పుడు ఇంకో మాట, శరీరానుసారంగా ప్రవర్తిస్తే మరణం. ఏంటి మరణం? అదే ఆత్మానుసారంగా. ఇప్పుడు మరి ఎలాంటి శరీరము కోరికలు ఉంటాయి శరీరానికి, ఎక్కువ నిద్రపోవాలి అని, ఎక్కువ తినాలి అని, ఏమండి ఎక్కువ సోకు కలిగి ఉండాలని. శరీరం ఎప్పటికీ వాక్యానికి దేవుడికి విరోధంగానే పనిచేద్ది. నువ్వు దానికి లోబడిపోయావనుకో మరణమే, జీవం ఉండదు.
అందుకు శరీరానుసారమైన మనస్సు ఎప్పటికి మనలో మొలవకుండా, ఎప్పటికి రాకుండా, ఒకవేళ ఇప్పుడు ఉంటే కనుక వాటిని విసర్జించి ప్రభువా నన్ను ఆత్మ సంబంధిగా మార్చు. ఒక వ్యక్తి శరీరానుసారమైన వ్యక్తిగా ఉండకుండా ఆత్మానుసారుడిగా నిత్యము ఉండాలంటే ఆ వ్యక్తి పరిశుద్ధాత్మ పొందాలి. ఇక పరిశుద్ధాత్మను పొందాలి అంటే దానికి చాలా కథ ఉంది, చాలా ఉపదేశం ఉంది, అదంతా మీరు ప్రార్థన చేసుకోండి. దైవ చిత్తమైతే ఆదివారం పరిశుద్ధాత్మ అభిషేకం పొందితే ఎట్లా ఉంటుందో నేను చెప్తాను. హల్లెలూయా. మనం పరిశుద్ధాత్మను పొందితే మనలో శరీరానుసారమైన ప్రవర్తన, శరీరానుసారమైన ఆశలు, శరీరానుసారమైన కోరికలు మనలో రావు. వచ్చిన పరిశుద్ధాత్ముడు నిలవనివ్వడు. అందుకని శరీరానుసారమైన మనసును మనం ఏం చేయాలి? విసర్జించి తేజో సంబంధమైన తన యుద్ధోపకరణాలను ఏమండి ధరించుకుని శరీరం మీద పోరాడాలి. హల్లెలూయా. తెల్లవారుజామున లేవాలి, శరీరం మీద పోరాటం చేయాలి, ఉపవాసం ఉండాలి, పోరాటం చేయాలి. కొన్ని ఆశలు వస్తాయి, కోరికలు కలుగుతాయి. మన మానవ జీవితంలో ఉన్నాం కాబట్టి మనలో కోరికలు రావడానికి చెప్పను, వస్తాయి. విలాసాలు కోరుకుంటుంది శరీరం, విన్యాసాలు కోరుకుంటుంది శరీరం. దాన్ని అణచగలగాలి. అలా అణచాలంటే ఒకటి పరిశుద్ధాత్మతో నింపబడడం, రెండోది ప్రార్థన కలిగి ఉండడం, మూడోది రెగ్యులర్గా వాక్యం చదవాలి. చూడండి, నీ శరీరము పాపంలో పడకుండా ఉండాలంటే కాపాడబడే ఒకే ఒక ఆయుధం ఏంటంటే వర్డ్ ఆఫ్ గాడ్, వాక్యం. రెగ్యులర్గా వాక్యం చదువు, నీ శరీరంలో పాపం నివసించదు. దేవుడు తన మాటలు దీవించుగాక. పాస్టమ్ గారు ఒక ప్రార్థన చేస్తారు.